మరోసారి ఇక్కడ మొత్తానికి మొత్తంగా ప్రజావాణి వద్ద కబ్జాల పర్వం నడుస్తా ఉన్నది. కబ్జాల మీద ఎవరైతే మా కబ్జాలు చేశారో మాకంటూ న్యాయం చేయండి అంటూ కూడా ఇక్కడ దాదాపు ఉమ్మడి జిల్లాల నుంచి దాదాపు సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలా ఏజ్డ్ పర్సన్స్ కూడా ఉన్నారు. చెప్పండి అయ్యా, ఏంటి ప్రాబ్లం ఏంటి?
సార్ నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం సార్. మేము శారగొండల రవీంద్ర ప్రసాద్ నా పేరు, మా తండ్రి పేరు వెంకయ్య సార్. తాతల కాంచి 219 గజాలు మా జాగా ఉంటే గోసుల నాగరాజు అనే వ్యక్తి కబ్జా చేసుకొని కట్టుకుని సార్. అక్కడ పోతే బెదిరించి నా భార్యను కొట్టిండు, మా అన్నయ్య గారిని కొట్టిండు. అక్కడ లోకల్ వాళ్ళు ఎవ్వరు ఆయన సపోర్ట్ చేసారు. ఎమ్మెల్యే కాడికి పోతే ఆయనకే, ఎమ్మెల్యే గారికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాడికి పోతే అతనికే ఇవ్వమని అన్నాడు ఆయన. అక్కడికి ఎందుకు ఇస్తాం సార్, ఆయనకి మా ఇల్లు అంటే ఆయనకు అమ్ముకోరు మీరు అని మాట్లాడిండు. ఎస్పీ కాడికి పోయినాం, డిఎస్పీ కాడికి పోయినాం, కలెక్టర్ కాడికి పోయినాం, ఎంపీడీఓ కాడికి పోయినాం, సర్పంచ్ కాడికి 219 గజాలు సార్.
ఎన్ని గజాలు? ఎన్ని గజాలు?
దాని మీద మాకు పైసలు లేకుండా కూడా ఇల్లు పెట్టి లోన్ తెచ్చుకున్నాం.
20,000 లోన్ తెచ్చుకున్నాం.
ఆ లోన్ తెచ్చుకుంటే అది కట్టలేకుంటే కూడా కొంత మాఫీ కొంత కట్టాలి. ఆ 219 గజాలు మొత్తం మొత్తం కట్టేసుకుని అక్కడ రానియట్లేడు ఆయన. దాని ముందు కొంత ఇంకో గుంటన్నర జాగుంది, దాంట్లో ట్రాక్టర్ పెట్టిండు, గడ్డాం పెట్టిండు, దాంట్లో బర్ర కట్టేసిండు.
ఇది మళ్ళీ
అక్కడ రానియట్లే, ఇక్కడ రానియట్లే, ఏమన్నా పోతే కొడతానంటుండు. మాకెవరు లేరు, ఒక్కదే బిడ్డ, బిడ్డకి పెళ్లి అయింది, ఇద్దరం మేమే, మాకెవరు లేరు.
పోతే కొట్టించారు.
మొన్న పడేసి కొట్టిండు.
గోడ మీద 8 ఫీట్ల నుంచి గోడ నుంచి ఎత్తేసారు సారు.
మొన్న
ఆ పెళ్ళ మొగుడు కలిసి కూడా కాళ్ళు వంకర పోయింది.
ఆడికి పోతే చూస్తానికి పోతే గోడ మీద తెచ్చేసి
ఈ కాలు కూడా వంకర పోయింది. ఎన్ని నడవ రాకుండా అయిపోయింది. తలకాయకు 2 కుట్లు పడ్డాయి, నడుముకు కుట్టు పడ్డది. గవర్నమెంట్ హాస్పిటల్ మీద చూపించుకున్న నెల రోజులు ఉన్నాయి వాళ్ళనే. ఏదైనా అంటే ఎమ్మెల్యే అంటాడు కదా, ఆ జాగమ్మ రాడమ్మ 70,000 ఇస్తాడు అన్నాడు.
ఆయనకే అంటాడు ఆయన.
70,000 ఇస్తాను నేనన్నా కదా, ఆయన 70 అగో 80 70 30 లక్షల ఆస్తి కదా సార్ సారు, 70,000కి ఏమంటారు?
అది 30 లక్షల ప్రాపర్టీ సార్,
ఆయన జాగ 10 లక్షలు ఇస్తా, మాకు పోయాను సార్ అన్న. నన్ను బయటికి వెళ్ళమన్నాడు ఎమ్మెల్యే నన్ను.
మాకు చెప్పక అక్కడ బొమ్మన్నాడు ఆయన.
ఎవరు? భూపాల్ రెడ్డి.
అబ్బుబాలరెడ్డి నువ్వు బయటికి వెళ్ళన్నాడు. 2 లక్షలు మాది అడిగిన కదా సారు, ఆయన 10 లక్షలు నేను ఇస్తాను, ఆయన జాగ మాకు పోయొచ్చు కదా. ఆయన దగ్గర మాట్లాడితే మేము పోయేలేము సార్ మేము.
మీరు ఇప్పుడు కోమటిరెడ్డి గారికి పోయిరా?
పోలే సార్, మాకు తెలియదు, ఇంకా పోయేది ఎక్కడ కలవాలో
ఇంకా పోలే సారు, మాకు తెలియదు. ఇక్కడికి వచ్చిన మొన్న చెరిపెల్లికి అదేదో ప్రజాసేవది 2వ తారీఖు పెడితే అది పోతే ఇట్లా దరఖాస్తు ఇస్తే ఇక్కడికైతే ఇక్కడికి వచ్చినాం సారు.
ఆడ పోయి దరఖాస్తు ఇచ్చి మన ఇంటికి వచ్చినాం సార్. ఈరోజు
ఇప్పుడు ఆయన ఏమంటున్నా, ఎవరైతే కబ్జా చేసారో బీఆర్ఎస్ నాయకుడు.
వాళ్ళు 20 ఇండ్లు ఒక్కనే సార్, యాదవులు వాళ్ళు 20 ఇండ్లు ఉంటారు. అక్కడ రానేది, ఇంకా పోయేది ఏం లేదు, ఆడ చేసేది ఏం లేదు.
చంపుతారు, కత్తి తీసుకుని బొడుసలు పోతే పానాలు ఉండవాడిగా బతికేది లేదు మేము పోతే.
వాళ్ళు పోతే ఊరుకోరాలు, కొడతారు వాళ్ళు.
మా పిల్ల ఏమంటుంది, ఆశ పెట్టకుండా నాకు ఇద్దరు ఆడపిల్లలమ్మ, చేతుల కల్లా కష్టమైన చేతులు మీరు ఉండ్రి, మీరు పోకురు, మీరు సావుకురమ్మా, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, నేను ఒక్కదాన్నే, నా బిడ్డ పెళ్ళి నాకు మీరు ఉండాలమ్మా అని అది ఏడుస్తుంది. పోలీసలేదు మమ్మల్ని.
ఇప్పుడు మొత్తానికి ఆడ మీకు సంబంధించిన లీడర్లు కానీ ఎవరు కానీ ఉంటే వాళ్ళ దగ్గరికి సంప్రదించలేదా మీరు?
వాళ్ళు మ్యాగీ తినిపిస్తుండు.
అందరి కాడి ఎస్పీ కాడికి పోయినా, కాంగ్రెస్ లీడర్ల టీఆర్ఎస్ లీడర్ల కాడికి పోయినా, ఎస్పీ కాడికి పోయినా, డిఎస్పీ కాడికి పోయినా, కలెక్టర్ కాడికి పోతే మీ పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ కాడికి పోతే ఎండిఓ, ఎండిఓ కంటే డిపిఓ, డిపిఓ అంటే ఎంపీడీఓకి అంటాడు, ఎంపీడీఓ అయితే కార్యదర్శి, కార్యదర్శి ఏం చేసి నాకు సంబంధం లేదే, నేను ఉన్నది అది 219 గజాలకు 100 గజాలు రాసి ఇచ్చింది కార్యదర్శి.
రివిజన్ బుక్ లో 219 గజాలు మార్టిగేజ్ లోన్ కాగితం కూడా తెచ్చి ఇచ్చిన ఆయనకు.
సరే
సరిగో ఇది ఉంది, ఇట్లా ఉంది, మార్టిగేజ్ లోన్ ఇది ఉంది సార్ అంటే నాకు సంబంధం లేదంటాడు ఆయన. అలా పడేసి ముట్టుకోడు.
అని నిన్న పోతేందుకు చూస్తా అని ఆడంగా పోయి పాలకు వస్తాను పోతున్నా సారు.
ఆడంగా పోయినాం.
పోతుంటే ఆడంటాడుగా నాగరాజు ఇల్లే కట్టుకుని ఎవడేం చేశాడే నా అని మాట్లాడుతుండు.
అంటే మీరు అక్కడ ఆయన కబ్జా చేసినప్పుడు ఇల్లు గిల్లు ఏం లేకుండా
మేము ఉన్నప్పుడు మేము ఇల్లు కడుతున్నప్పుడు పోతున్నాం, మేము ఉన్నప్పుడు బంద్ చేస్తున్నావు, మళ్ళీ మేము హైదరాబాద్ రావడం మళ్ళీ మొదలు పెడుతుండు.
ఇల్లు సార్ మొత్తం ఇల్లే.
2 సంవత్సరాలు తిరగబట్టి హైదరాబాద్ చెరువెళ్ళి
ఏ నాయకుడు ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఒక్కరు కూడా సాయం చేయలేదు.
మాకు సాయం చేయాలి సార్. ఉన్న పట్టులాలు బంగారం అమ్ముకొని ఇప్పుడు ఏం లేకుండా కుండ పుస్తలు తాడేసుకున్నా ఏం రాకుండా మా ఇల్లు ఇప్పుడు ఉన్న పత్తులలో బంగారం అయింది, ఇల్లు పోయింది, మీ మందు పోసుకొని సావాల్సిందిగా.
కలెక్టర్ కూడా చేయలేదు. కలెక్టర్ కాడికి పోతే తీసుకోడు, అది తీసుకొని రాయటం
మాకైతే ఏం లేదు.
మీరేమైనా ఆయన దగ్గర పైసలు తీసుకున్నారా? ఎట్లా ఆయన ఎట్లా కబ్జా చేసిండు?
మేము లేము మేడం, ఎప్పుడు కబ్జా సొమ్ము లేదని, మాకు సొమ్ము లేని కొడుకు లేరుగా.
హైదరాబాద్
అయితే భాస్కర్ రెడ్డి సార్ అనగా ఎస్ఐ
ఉన్నాయి. తాతల కానించి వస్తుంది, మా తాతల తరపుల కానించి ఆ కాగితం కూడా ఇచ్చిన
భాస్కర్ రెడ్డి సారు 3 నెలలుండి సారు ఎస్ఐ గారు, ఎస్ఐ భాస్కర్ రెడ్డి సారు వాళ్ళ కొడుకు లేరు కొడుకు అని కొట్టపోయింది ఎస్ఐ.
మాకు సపోర్ట్ చేసిండు ఆయన.
వాళ్ళది కౌంటర్లో అనుకున్నారా? 3 నెలలు భాస్కర్ రెడ్డి సార్ మా కల్లా కొట్లాడిండు. మళ్ళీ మేము వచ్చినాక ఏమైందో సార్ మేము అనలేము, మేము ఇస్తే తీసుకోలేరు ఆయన. ఇంకా వాళ్ళు ఏమి ఇచ్చిన కదా భాస్కర్ రెడ్డి కూడా మళ్ళీ మా కళ్ళు లేడు.
ఆయన చెల్లిపోయింది, ఇప్పుడు వేరే ఆయన వచ్చింది.
ఏం చేయం?
ఇది ఏదైతే ఇది బీఆర్ఎస్ నాయకులటువంటి అరాచకాలు నల్గొండ డిస్టిక్ సంబంధించి ఎవరైతే బీఆర్ఎస్ నేత ఉన్నారో వీళ్ళు హైదరాబాద్ రావడం వల్ల అక్కడ ఖాళీ జాగాను చూసి అక్కడ ఇల్లు కట్టుకొని మహిళను చూడకుండా విచక్షణ రహితంగా ఆమెను కొట్టడం, అదేవిధంగా కాలుకి డ్యామేజ్ అవ్వడం, ఆమె డబ్బులు కూడా పెట్టుకోవడం, దాదాపు ఒక్కతే కూతురు కావడం, అక్కడ కొడుకులకు ఎవరు లేకపోవడంతో అక్కడ ఆమె దగ్గరికి పోతే చంపేస్తా అని బెదిరిస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తా ఉన్నాం. మరి బీఆర్ఎస్ నేతలపైన కాలయాపన చేయకుండా విచారణలు చేపట్టాలి అని కూడా ఎస్ఐలు కానీ కలెక్టర్ స్థాయి ఉన్నటువంటి పెద్ద ఉన్నత అధికారులు కానీ మాకు ఎవరు సపోర్ట్ చేయలేరు నిరుపేద లాంటి మాలాంటి వాళ్ళకని వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కెమెరామ్యాన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్, YRTV, Hyderabad.